Star anchor sreemukhi పెళ్లి గురించి ఈ మధ్యకాలంలో ఎన్నో వార్తలు ప్రచారంలోకి వచ్చాయనే సంగతి తెలిసిందే. అందుకే ఆ వార్తలు నిజం కాలేదు. ఇప్పుడు మాత్రం sreemukhi పెళ్లి ఖచ్చితంగా జరగనుందని, త్వరలోనే అధికారికంగా sreemukhi పెళ్లి ప్రకటన ఖచ్చితంగా రానుందని ఇండస్ట్రీ వర్గాల్లో జోరుగా వినిపిస్తోంది. ప్రముఖ వ్యాపారవేత్తతో sreemukhi డేటింగ్లో ఉన్నారని బోగట. ఆ వ్యాపారవేత్తలకు కోట్ల రూపాయల ఆస్తులున్నాయని సమాచారం అందుతోంది. శ్రీముఖితో పెళ్లికి ఆ వ్యాపారవేత్త కుటుంబం కూడా అంగీకరించారని తెలుస్తోంది. త్వరలోనే sreemukhi తను పెళ్లి చేసుకునే వ్యక్తికి సంబంధించిన పూర్తి వివరాలకు అధికారికంగా వెల్లడించే ఛాన్స్ అయితే ఉందని కమెంట్లు వ్యక్తమవుతున్నాయి. ఇటీవలే కొత్తిల్లు కొని గృహప్రవేశం చేసిన sreemukhi పెళ్లికి సంబంధించిన శుభవార్త చెబితే ఫ్యాన్స్ ఆనందానికి అవధులు ఉండవనే సంగతి తెలిసిందే. sreemukhi వయసు ఇరవై తొమ్మిది సంవత్సరాలు కాగా ఆమె హోస్ట్గా వ్యవహరించిన ఎన్నో షోలు అంచనాలకు మించి సక్సెస్ అయ్యాయి. కొన్ని నెలల క్రితం వరకు బొద్దుగా కనిపించిన sreemukhi ప్రస్తుతం స్లిమ్ లుక్లో దర్శనమిస్తున్నారు. పెళ్లి తర్వాత sreemukhi యాంకర్గా కెరియర్ను కొనసాగిస్తారా లేదా అనే ప్రశ్నకు సైతం సమాధానం దొరకాల్సి ఉంది. sreemukhi పెళ్లి వార్త ఈసారైనా నిజం కావాలని ఆమె అభిమానులు కోరుకుంటున్నారు. గతంలో పోల్చి చూస్తే శ్రీముఖికి ఆఫర్లు తగ్గగా అడపదడప షోలతో ఆమె బుల్లితెరపై సందడి చేస్తున్నారు. కెరియర్ను sreemukhi ఏ విధంగా ప్లాన్ చేసుకుంటున్నారో చూడాల్సి ఉంది.